విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
మాన్యశ్రీ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు, డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, మరి కూటమి శాసనసభ్యులు, ఎంపీలు, మంత్రులు అందరూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రానికి రేపటి రోజున అనంతపూర్కి వస్తున్నారు. సుమారుగా రేపటి రోజున ఐదు లక్షల మంది కూటమి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ప్రజలు వచ్చే విధంగా కనిపిస్తున్నారు. ముఖ్యంగా యువత, మహిళలు ఉత్సాహంగా మేము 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 కూడా వస్తాం, ChandrababuNaidu గారికి, డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతామన్న విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేయడం. మరి అక్కడ కూడా ఐదు లక్షల మందికి ఏ విధంగా అకామిడేషన్ కావాలి, పార్కింగ్ ఏంటి, మంచినీళ్ళు ఏంటి, మెడికల్ క్యాంపులు ఏంటి, వాష్రూమ్స్ కావచ్చు, అన్ని ఏర్పాట్లు, అన్ని బ్యాక్ అండ్ సీనియర్స్ అందరూ కూర్చొని అన్ని ఏర్పాట్లు చేశారు. మేము ఎక్కడే కానీ మరి ఇంత పెద్ద సభ జరుగుతున్నా మేము ఎక్కడే కానీ చెట్లు కొట్టలేదు, పరదాలు వేయలేదు, ఎవరి షాపులు క్లోజ్ చేయలేదు. ప్రశాంతంగా ChandrababuNaidu గారు ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదు, ఆ విధంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అదే పద్ధతిలో పోతున్నాం.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. పదమూడు జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చే మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. ఓ వచ్చాడు అడుగో. ఓ
సుమారుగా మరి మాకు ముప్పై ఐదు వేల మందికి మేము భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. మరి బఫర్ కూడా పెట్టుకున్నాం ఒక ఐదు వేల మందికి. పరిశీలకులు కూడా పరిశీలించారు. అన్ని ఏర్పాట్లు చేసాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా సూపర్ హిట్, సూపర్ ఇందాకే చెప్పారు, మెగా మెగా సక్సెస్ అని కూడా విషయం కూడా తెలుస్తాం. ప్రజలు ఎందుకంటే మేము ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలు ఆనందంగా ఉన్నారు. యువత ఈరోజు పరిశ్రమలు రావడం వల్ల యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. మరి మెగా డిఎస్సి ఇచ్చాం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇచ్చాం, పోలీస్ డిపార్ట్మెంట్లో పోస్టింగ్లు ఇచ్చాం. మరి మహిళలకు మహిళా సాధికారత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు తల్లికి వందనం కావచ్చు, దీపం టూ కింద సిలిండర్లు కావచ్చు, మరి అనేక ఈరోజు స్త్రీ శక్తి, ముఖ్యంగా స్త్రీ శక్తి వల్ల మహిళలు ఒక ధైర్యం, వారి గమ్యానికి వారు చేరుకోగలన్న నమ్మకం కూడా ఈరోజు ప్రజలందరికీ కలిగింది. మహిళలు స్వచ్ఛందంగా, ఎందుకంటే సుపరిపాలన తొలి అడుగు వెళ్ళినప్పుడు కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి, మరి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎంకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలన్నారు. మరి నిజంగానే మాకు చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ కార్యక్రమం పెట్టడం. ఎందుకంటే ఈరోజు రాయలసీమలో కావచ్చు, మరి అనంతపురం జిల్లాలో కావచ్చు, సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, కియా లాంటి ఇంటర్నేషనల్ పరిశ్రమ తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. మరి ఇటు చూస్తే గొల్లపల్లి రిజర్వాయర్ తీసుకొచ్చిన ఘనత అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రజలందరూ సంపూర్ణంగా ఏ నమ్మకంతో అయితే ఓటేశారో ఆ నమ్మకాన్ని నెరవేర్చుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం కూడా తెలియజేస్తూ మరొక్కసారి మరి మడకశిర, మరి హిందూపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, అన్ని అన్ని ఏర్పాట్లు చేశాం. మీరు ఏ టైంలో పది గంటల ఉదయం పది గంటల నుంచి ఇక్కడ భోజన వసతులు రెడీ అవుతాయి కాబట్టి అందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కూడా కోరుకుంటున్నాం.